మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని కృష్ణమానస కాలనీలో మురికి నీరు నిత్యం రోడ్డు మీద ప్రవహిస్తూ చెరువులను తలపిస్తున్నది. మురికి నీరుకు తోడు పారిశుద్ధ్యం కూడా లోపించడంతో వీధుల్లో దుర్గంధం వెదజల్లుతుంది. దీనితో పట్టణంలో పలువురు అనారోగ్యం పాలవుతూ ఇబ్బందులు పడుతున్న సంఘటనలు కనిపిస్తున్నాయి. ఆ దారిన వెళ్లాలంటే నరకంగా ఉందని, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో సీజన్తో సంబంధం లేకుండా మురికి నీరు రోడ్డుపై నిత్యం ప్రవహిస్తూ ఉండడంతో పందుల స్వైర విహారం చేస్తున్నాయి. నల్గొండ, గుంటూరు నుంచి మిర్యాలగూడ పట్టణంలోకి రావడానికి, గవర్నమెంట్ హాస్పిటల్ వద్దకు వెళ్లడానికి, Railway Station నుంచి పట్టణంలోకి రావడానికి ఇదే రహదారి కావడంతో ప్రయాణికులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలోని Shantinagar, Hanuman Peta, Idulagudem, Banguragadda, railway station, F C I తదితర ప్రాంతాలలో మురుగునీరు, చెత్త ఎక్కడికక్కడ రోడ్ల వెంబడి పేరుకుపోయి ఉన్న మున్సిపల్ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికార యంత్రాంగం మేల్కొని పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.